మాయదారి మత్తు, అబ్బ మాకు సిత్తు. రైలు బండి నడిపేటోడు, లారీ గేరు మార్చేటోడు, బస్సు డ్రైవర్ ఎవరైనా తప్పు చేసేది నువ్వైనా. తప్పు లేనోళ్ళ ప్రాణాలు తీయొద్దు, నువ్వు తప్ప తాగి తప్పులే చెయ్యొద్దు. ఓరన్న ఓరన్న తిరిగి రాదు ప్రాణం, యాక్సిడెంట్ జరిగినా బతుకుండి చచ్చినట్టే అవిటి వాడి పోయినా బొక్కలే ఇరిగినా. ఇంటి వెలుగు దీపాలు ఆర్పొద్దు, ఈ సమాజాన్ని శ్మశానంగా మార్చొద్దు. మాయదారి మత్తు, అబ్బ మాకు సిత్తు. పోతావురా రేయ్. బైకు ఎక్కినోడు చేతులడిసి తోలబట్టే, కారు తోలేటోడు కళ్ళు మూతలెట్టబట్టే, రెడ్ లైట్ పడ్డ వీడు ఆగడంట, రిమ్మ మీద తోలు చూడు ఉరుకుడంట, రిస్కులోకి పక్క వాణ్ణి లాగెనంట, వాడు పట్టు తప్పి ప్రాణాలు తీసెనంట. ట్రాఫిక్ రూల్స్ బ్రేకు చెయ్యొద్దు, రెడ్ సిగ్నల్ వస్తే బ్రేకు వెయ్య మరువద్దు. ఓయ్ ట్రాఫిక్ రూల్స్ బ్రేకు చెయ్యొద్దు, రెడ్ సిగ్నల్ వస్తే బ్రేకు వెయ్య మరువద్దు. అరే దరు మార్చండి బాయ్.
సెల్ ఫోనులోనా ఆదమర్చి ఊగబట్టే, ఓరి వంక చూసి దిక్కులిడిచి పోబట్టే, రెడ్ ఫోన్స్ ఎట్టి స్పీడు పెంచుడేలా, టైరు కింద పడి అరసచ్చుడేలా, సీటు బెల్ట్ పెట్టకుండా తోలుడేలా, హెల్మెట్ ఎట్టకుండా సోకులేలా. నీకు సోకులే కావాల సోజయ్యా, నీకు సాగు బాజ మోగాల సోజయ్యా. అరే అరే పోలీసోళ్ళ గౌరవాన్ని మరువద్దు, వాళ్ళ మాట మీరి బండి గేరు మార్చొద్దు.
అన్నా, ఇప్పటికైనా మారండి అన్నా.
ఆటోలలో నిర్దేశించిన పరిమితికి మించి అధికంగా ప్రయాణికులను ఎక్కించుకొనరాదు. డ్రైవర్ సీటుకు ఇరుప్రక్కల ఆటో వెనుక భాగంలో ప్రయాణికులను ఎక్కించుకొనరాదు. ముందు వెళ్ళు వాహనములను ఎడమవైపు నుండి ఓవర్టేక్ చేయరాదు. బస్ స్టాపులకు, బస్టాండులకు సమీపమున ఆటోలను నిలుపరాదు. ఆటో రిక్షా పైభాగమున కాయగూరలు లేదా ఇతర వస్తువులను తీసుకుని వెళ్లరాదు. డ్రైవర్లు మద్యము మరియు మత్తు పదార్థాలు సేవించి వాహనం నడుపరాదు. ఆటో రిక్షా డ్రైవర్లు ప్రయాణికులతో వాగ్వివాదములకు, ఘర్షణకు దిగరాదు. మర్యాదగా ప్రవర్తించవలెను. ఆటో డ్రైవర్లు వాహనం నడుపునప్పుడు కాకి యూనిఫామ్ ధరించవలెను. రోడ్డు ప్రమాదములకు ముఖ్య కారణం అధిక వేగం. వాహనములను అధిక వేగంగా నడపరాదు. రోడ్డు మలుపు వచ్చుటకు ముందే ఆటో వేగమును తగ్గించవలెను. వేగముతో మలుపు తిరిగినప్పుడు బ్రేక్ వేసిన మూడు చక్రముల ఆటో రిక్షా తేలికగా అదుపు తప్పి తిరగబడును. ముందు వెళ్ళు వాహనం ఓవర్టేక్ చేయుటకు ముందు వాహన డ్రైవర్ అనుమతించిన తర్వాత మాత్రమే ఓవర్టేక్ చేయవలెను. రోడ్డు మలుపుల యందు ముఖ్యంగా ఎడమ మలుపు వద్ద ఓవర్టేకింగ్ అత్యంత ప్రమాదకరం. వాహనం వేగం పెంచుట ద్వారా లేదా ఇతర పద్ధతుల ద్వారా మన వాహనం దాటుటకు ప్రయత్నిస్తున్న వాహనములకు అడ్డంకి కలిగించరాదు. అవసరానికి మించి లేదా అతిగా హారన్తో శబ్దం చేయరాదు. నిశ్శబ్ద మండలములు అనగా స్కూల్స్, హాస్పిటల్స్ మొదలగు వాటి వద్ద హారన్ ఉపయోగించరాదు. ముందు వెళ్ళు వాహనం అకస్మాత్తుగా నిలిపినా లేదా వేగం తగ్గించినా గుద్దుకొనకుండా ఉండునంత దూరంలో మీ వాహనము నడపవలెను. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడుపుట నేరం మరియు అత్యంత ప్రమాదం.
కిక్కిరిసిన ఆటోలలో, జీపులలో ప్రయాణం మీ ప్రాణానికే ప్రమాదం. ఆటోలలో ప్రయాణం తక్కువ దూరాలకే ఉపయోగించండి. డ్రైవర్లు ఇతర రోడ్డు వినియోగదారుల భద్రత పట్ల శ్రద్ధ చూపవలెను. వారితో మర్యాదగా ఉండవలెను. ట్రాఫిక్ నిబంధనలు తెలుసుకుని వాటిని పాటించవలెను. డ్రైవర్లు ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు అని ఆలోచించక ప్రమాదం జరగకూడదు అని ధ్యేయంతో ఉండవలెను. డ్రైవర్లు రోడ్డు, వాహనం, వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా డ్రైవింగ్ తీరు మార్చుకునవలెను. డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి వాహనం ఇచ్చుట నేరం. వాహన యజమాని డ్రైవరుకు సరైన డ్రైవింగ్ లైసెన్స్ కలదని నిర్దేశించుకున్న తరువాతే వాహనం ఇవ్వవలెను. స్కూల్ పిల్లల ఆటో పన్నెండు సంవత్సరముల లోపు ఉన్న ఆరుగురు పిల్లలకు మాత్రమే పరిమితి. ఆటోలలో స్కూల్ పిల్లల బ్యాగులు, క్యారేజీలు బయట వేలాడదీయరాదు. డ్రైవర్లు తగు జాగ్రత్తలు తీసుకొనవలెను. డ్రైవర్లు ప్రక్క ముందు సీట్లలో పిల్లలను కూర్చోబెట్టరాదు. భద్రతా నినాదాలు. భద్రత ప్రధానం అని గ్రహించండి, అనుసరించండి, బోధించండి. ప్రమాదం జరిగిన తర్వాత బాధపడటం కంటే జరగకుండా జాగ్రత్త పడటం మంచిది. జీవితం చాలా చిన్నది, దానిని మరింత చిన్నదిగా చేయకండి. అప్రమత్తంగా ఉండండి. అది అనేక
రాష్ట్ర హైకోర్టు వారి ఆదేశాల మేరకు మరియు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థల వారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క వన్ కే వాక్ అనేది నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పౌరులకి హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే సురక్షితం కాదని, మరియు హెల్మెట్ ధరించి ప్రయాణం చేస్తే యాక్సిడెంట్ జరిగినా కూడాను ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చని వారికి చెప్పడానికే ఈ యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఎవరైనా పౌరులు మన టూ వీలర్స్ లో ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని, అలాగే ట్రిపుల్ రైడింగ్ అవాయిడ్ చేయాలని, అలాగే సెల్ ఫోన్ మాట్లాడుతూ రైడింగ్ చేయడం కూడాను అవాయిడ్ చేయాలని, అట్లాగే మైనర్స్ కూడాను వారి తల్లిదండ్రులు వారికి వెహికల్స్ ఇవ్వకుండా డ్రైవ్ చేయకుండా వాళ్ళని ఆపాలని, అలా చేసిన పక్షంలో అందరికీ మేలు చేకూరుతుందని ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దీన్ని అందరూ పాటిస్తారని నమ్ముతున్నాను. Thank you.
ఈరోజు జిల్లా హైకోర్టు వారి ఆదేశాల మేరకు జిల్లా న్యాయస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం, బైక్ హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీని ఉద్దేశం ప్రత్యేకంగా ఏంటంటే, ఈ రోడ్ యాక్సిడెంట్స్లో భాగంగా టూ వీలర్స్ ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందుట్లో మైనర్స్ ఎక్కువ మంది ఉంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ అనేటటువంటి ధరించాలి. అది ప్రాణరక్షణ, అది అందరూ కూడా తెలుసుకోవాలి. ఒకరు చెప్తే కాదు. అయినా కూడా గవర్నమెంట్ కూడా న్యాయస్థానాలు కూడా ఎదురుకొచ్చి మీరు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి, మీ ప్రాణాలని మీరు కాపాడుకోవాలి అనేటటువంటిది ప్రతిసారి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ రోడ్ సేఫ్టీలో భాగంగా మాసోత్సవంగా భాగంగా నెలకి సంవత్సరంలో ఒకసారి ఒక నెలంతా కూడా ఈ రోడ్ సేఫ్టీని నిర్వహించడం జరుగుతుంది. అయినా కూడా ప్రజల్లో కూడా మార్పు రావాలి. రోడ్ యూజర్స్ కూడా ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నారు. చిన్న చిన్న మైనర్స్కి తల్లిదండ్రులు వెహికల్స్ ఇస్తున్నారు. అది చాలా నేరం. అది ఇలా చేసినట్టయితే మైనర్స్ కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళని కూడా కేసు నమోదు చేసి వాళ్ళకి కూడా ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా చిన్నపిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెహికల్స్ ఇవ్వద్దు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలి. మేము కూడా రవాణా శాఖ కూడా నిత్యం అనుక్షణం కూడా road safety awareness program conduct చేస్తూనే ఉన్నాం. ఈవెన్ కేసెస్ కూడా బుక్ చేసినా కూడా ఎటువంటి మార్పు కనపడతల్లా. దీన్ని తీవ్రతరం చేసి ప్రతి వెహికల్ కూడా హెల్మెట్ లేకపోతే ఇమీడియట్గా సీజ్ చేయటం, తర్వాత దాన్ని ప్రాసిక్యూషన్ కూడా చేస్తాము. మైనర్స్ పిల్లలకు కూడా ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డు మీద ఎవరైతే వెళ్తారో వాళ్ళు క్షేమంగా సురక్షంగా ఇంటి నుంచి ఎలాగైతే వెళ్తారో అలా క్షేమంగా ఇంటికి రావాలని కోరుకోవాలి. రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మనం తిరిగి వచ్చే వరకు కూడా మన ప్రాణానికి గ్యారంటీ లేనటువంటి పరిస్థితి ఇది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ప్రాణాల మీద వాళ్ళకి అవగాహన అంటూ ఉండాలి. అలాగే ఇక్కడ ట్రిపుల్ రైడింగ్ ఎక్కువ, సెల్ ఫోన్ డ్రైవింగు, అలాగే రాంగ్ రూట్లో రావటం, ఇలాగా అలాగే డ్రంక్ అండ్ డ్రైవింగు చాలా నిర్లక్ష్య ధోరణి ఉంది. ఇది ఇమీడియట్గా తక్షణం మీరందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు నుంచి హెల్మెట్ ధరించి మన బాపట్లని ఒక ఆదర్శవంతమైనటువంటి జిల్లాగా తయారు చేస్తారని చెప్పేసి మీరందరూ కూడా దీన్ని సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
తనను నివారిస్తుంది. నిర్లక్ష్యంగా ఉంటే నిండు జీవితానికి ముప్పు, జాగ్రత్తగా ఉంటే జరగదు తప్పు. మేలైన మార్గమే సురక్షిత మార్గం, సురక్షిత మార్గమే మేలైన మార్గం. మీ జీవితం మీదే, దానిని రక్షించుకోవలసింది మీరే. సురక్షితమైన పద్ధతులను అలవర్చుకోండి, అవి మీకు ఎంతగానో తోడ్పడతాయి. కేవలం హారన్ మ్రోతతో దారిలోన అడ్డంకులు తొలగిపోగల.